Ravi Teja back to back hits తో టాలీవుడ్ లో స్టార్ హీరోగా ఎదిగాడు. ఇది అలనాటి ముచ్చట. ఆ తర్వాత వరుస ఫ్లాపులతో డీలా పడ్డాడు. మళ్లీ రీసెంట్ గా హిట్ల బాట పట్టాడు. ఏకంగా ధమాకా చిత్రంతో వంద కోట్ల క్లబ్లోకి చేరాడు రవితేజ. తన అభిమాన హీరో మెగాస్టార్ చిరంజీవితో కలిసి నటించిన వాల్తేరు వీరయ్య బ్లాక్ బస్టర్ హిట్ కావడమే కాదు, సుమారు మూడు వందల కోట్ల కలెక్షన్ల వైపు దూసుకుపోతోంది. ఇక రవితేజ లక్కీ స్టార్ గా మారిపోయాడు. అతని నెక్స్ట్ మూవీ రావణాసురపై విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. ఏప్రిల్ ఎనిమిదిన రావణాసుర చిత్రం రిలీజ్ కానుంది. ఇప్పటి నుంచే ప్రమోషన్స్ ని హోరెత్తిస్తున్నారు నిర్మాతలు. ఫిబ్రవరి పద్దెనిమిదిన ప్యార్ హోనా పాగల్ అనే లిరికల్ సాంగ్ ని రిలీజ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన ప్రోమోని సోషల్ మీడియాలో విడుదల చేశారు. గర్ల్ ఫ్రెండ్ బ్రేకప్ చెప్పి వెళ్లిపోతే ఆ ప్రియుడి పరిస్థితి ఏంటి, ఏమైపోతాడు అనే సన్నివేశాన్ని ఎంతో వినోదభరితంగా ఈ పాటలో దృశ్యీకరించారు. మొత్తానికి తన కెరీర్ బండిని సక్సెస్ఫుల్ పట్టాలు ఎక్కించేశాడు రవితేజ. ఈ ఊపులో రావణాసుర సక్సెస్ అయితే మరోసారి హ్యాట్రిక్ హీరోగా నిలుస్తాడు రవితేజ.